హాయ్ నమస్తే, నేను సారంగపాణి. మొన్న నేను కోడి ఇంటి దగ్గర పొదిగిందని చెప్పిన కదా చెట్లల్లో, అది ఆల్రెడీ పిల్లలు చేసినట్టున్నది, సౌండ్ వస్తుంది. నేను నైటే చూసినా కానీ కాకపోతే ఏంటంటే నేను తీయలేదు. ఆ నైట్ మళ్ళీ బెదిరితే ఆ పిల్లలు ఒకటో రెండో చేసి ఉంటుంది, మళ్ళీ వేరే అది వెళ్ళిపోయిందంటే మళ్ళీ దాని దగ్గర రాకపోతే ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో దాన్ని నేను ముట్టుకోలేదు. ఉదయం చూద్దాం అన్నట్టుగా వచ్చిన. మీరు చూసినట్టయితే గమనించండి, అగో అన్నీ ఇప్పుడు న్యాచురల్గా పొదిగింది. ఇప్పుడే అది ఇంతవరకు బయటికి వెళ్ళలేదు. సో ఇప్పుడు విషయం ఏంటంటే ఇంకా ఇదొకటి ఉన్నది. ఇవి రెండు ఆల్రెడీ కొంచెం ఆల్రెడీ పొడిచి ఉన్నాయి. ఇగో మిగతా ఇవన్నీ చేసింది చూడండి. ఇప్పుడు ఆల్రెడీ పిల్లలు ఇట్లా చేసిన తర్వాత ఇట్లా వెళ్ళిపోతుంది కదా, ఆల్రెడీ మీరు గమనించవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది చేసింది. ఇంకా రెండు ఆల్రెడీ చేయడానికి ఉన్నది, అంటే పది పిల్లలు అన్నట్టు. అవి ఆల్రెడీ చూడండి సీమకోళ్ళలాగానే ఉన్నాయి. కాకపోతే ఇవి ఏంటంటే ఇవి కాకుండా ప్రాబ్లం అవుతుంది కాబట్టి వీటిని మాత్రం ఇప్పుడు అన్ని కలిపి ఒక దాంట్లో వేయాలి. వేస్తే అది మళ్ళీ ఇవి కూడా సాయంత్రం వరకు అయితే మనం బలవంతంగా తీస్తే ఏమవుతుందో ప్రాబ్లం అవుతుంది కాబట్టి. ఓకే అండి, ఈ విధంగా న్యాచురల్గా అదే గుడ్లు పెట్టి, అదే మన అడవిలో ఉంటాయి కదా కోళ్ళు, అడవి కోళ్ళు అంటారు కదా, అదే గుడ్లు పెట్టి అదే పిల్లలు చేసేసి, అంటే అదే గుడ్లు పెట్టడం అంటే చెట్లల్లో మనం ఏం దాన్ని సపరేట్గా వాటిని పొదిగేయడం అనేది ఏం లేకుండా న్యాచురల్గా గుడ్లు పెట్టి చేసేసింది. ఎనిమిది పిల్లలు చేసింది. దీంతో మనం ఇంప్రూవ్మెంట్ చేద్దాం అనుకున్నాం కదా, ఎక్కువ చేద్దాం అనుకున్నాం కదా, ట్రై చేద్దాం. కానీ వీటిని మాత్రం కంపల్సరీ ఏదైనా డబ్బాలకు ఎత్తపోతే మాత్రం మళ్ళీ ఇవి ఖరాబ్ అవుతాయి కాబట్టి వాటిని ఎట్లా దొరకబట్టాల్సి ఉంటుంది.
ఇప్పుడు వీటి రెండింటిని బతికియాలంటే ఖచ్చితంగా వాటి దొరకబట్టి ఏదైనా డబ్బాలు వేయాలి. డబ్బాలు వేస్తేనే ఇవి రెండు బతుకుతాయి. ఎందుకంటే అది అలవాటు లేదు, ఇంతకుముందు కూడా పిల్లలు చేయలేదు కాబట్టి అలవాటు లేదు, అది బయట చేసింది కాబట్టి భయపడుతుంది. కాబట్టి సేమ్ అదే ప్లేస్కి పోతుంది అది. అక్కడైతే పెడదాము.
లోపలికనే ఈ మధ్యలో.
మనం ఇంతకుముందు తీసిన పిల్లలు చూడండి, గుడ్ల నుండి బయటకు తీసిన పిల్లలు ఇట్లనే ఉన్నాయి, ఆల్రెడీ లేచినాయి. అంటే చాలాసేపు వీటి మదర్ దీని దగ్గరనే పడుకొని ఉండే, లేచినది కానీ కాకపోతే ఇక వీటి తల్లి మాత్రము ఇది చూడండి మంచిగా హ్యాపీగా ఇక్కడ ఆడుతుంది. ఆ పిల్లల్ని తీసుకొని ఇక్కడ తిరుగుతుంది. ఇవి నిన్న పుట్టిన పిల్లలు. ఇది ఇంతకు ముందు పొదగడము అనేది అలవాటు లేదు కాబట్టి ఇగో పిల్లల్ని తీసుకుని అటు పోతుంది చూడండి.
ఇవి మాత్రము ఇక్కడనే ఉంది. కాకపోతే ఈ రెండు పిల్లలు మాత్రం మళ్ళీ మనం వాటి తల్లి దగ్గర తీసుకుపోదాం. ఈసారి వాటికి గూడు కానీ ఏదైనా అలవాటు చేస్తే కానీ అది ఇగో ఇక్కడ పెడదాము. ఈ రెండు పిల్లల దగ్గర పోద్దాము ఈ బియ్యము. పోతే ఏంటంటే కొంచెం తల్లి ఇక్కడ బుక్కిందంటే ఇక్కడనే పడుకుంటుంది. పడుకుంటే అది దొరుకుతుంది. కానీ చివరికి పుట్టిన బాపతి ఇది అసలు. మనం ఉదయం కూడా ఇంతకుముందు నేను ఆ గుడ్లు అనేటివి పిల్లలు రాకపోతే నేనే చేయితో తీసిన కదా రెండు పిల్లలు, అవి కొంచెం కుంటుకుంటా ఉండే. మొత్తానికైతే దాని తల్లి కిందనే ఉన్నాయి. అవి ఇప్పుడు సెట్ కావచ్చు. కాకపోతే ఏంటంటే అవి మనకు ఎప్పుడు గూడు అనేది దానికి అలవాటు లేదు కాబట్టి పిల్లల్ని కూడా అదే విధంగా ఉంచితే ఏమవుతుందంటే అవి కూడా అట్లనే అలవాటు అవుతుంది. ప్రస్తుతానికైతే ఇక ఈ విధంగా పడుకొని ఉన్నది. ఇది గుడ్లు ఇవన్నీ. ఓకే, ఏంటంటే తల్లికి గూడు అలవాటు లేకపోతే పిల్లలకు కూడా అదే విధంగా నేర్పుతుంది కాబట్టి ఒక రెండు రోజులు అయితే పిల్లలు ఇంకా చా షార్ప్ అయిందంటే దొరకని కూడా దొరకాయి. ఓకే, ట్రై చేద్దాం. ఒకటేసారి పిల్లలను తల్లిని తీసుకొని ఇలా పెట్టే ప్రయత్నం చేస్తా. ఇక్కడ లైట్ పట్టుకో చూద్దాం. ఓకే ఓకే ఎన్ని ఉన్నాయనేది చూద్దాం బయటకు పోయినాక. ఓకే, ఎన్ని పిల్లలు ఉన్నాయనేది చూద్దాం. నేను గుడ్డులను తీసింది చివరికి ఇదే పిల్ల. ఓకే, ఇది బ్లాక్ కాదు బ్రౌన్ లాగా ఉంది ఒకటి, ఇవి మూడు. మొత్తం చూద్దాం ఎన్ని అనేది. ఒకటి, మూడు, ఆరు, ఏడు, ఏడు సేమ్ ఉన్నాయి, మిగతా నాలుగు బ్లాక్. మొత్తము పదకొండు పిల్లలు. ఒక గుడ్డేమో మిస్ అయింది, యాక్చువల్లీ పన్నెండు ఉండే ఒకటి మిస్ అయింది. ఇవి చీమకూరలాగానే ఉన్నాయి చూడండి.
ఓకే అండి, ఇది నిన్న మీకు చూపించిన కదా, అది బ్లాక్ ఉన్న పిల్లలను మాత్రమే నాలుగు పిల్లలను అది పొడుస్తూ ఉన్నదని చెప్పి అవి నేను సపరేట్గా నేను వేరు చేసి వేరే దాంట్లో ఈ టబ్లో ఈ బుట్టలో పెట్టిన. పెడితే బ్యాళ్ళకి ఏంటంటే రెండు చనిపోయినాయి. ఇది మాత్రం ఖచ్చితంగా బ్రతుకుతుందని అయితే నమ్మకం లేదు. ఒక్కటే ఎట్లన్నో తెలియదు, మిస్ అయ్యి అక్కడక్కడ తిరిగేది. మేము అది కూడా చనిపోతుంది అనుకున్నాం, కానీ అది సక్సెస్ అయ్యి పెరిగి ఇప్పుడు అది గుడ్లో పెట్టి పిల్లలు చేసింది. దానికి ఎక్కువ గూడు అలవాటు లేదు, అదేవిధంగా ఇంతకుముందు కూడా పిల్లలు చేయలేదు కాబట్టి ఎక్కువ తల్లితో కూడా తిరగలేదు కాబట్టి హ్యాపీగా ఫీల్ అయినా కానీ ఇది ఒక్కటి సాడ్. ఒక ఏడైతే ఉన్నాయి పిల్లలు, చూద్దాం. ఒకటే కలర్కి సంబంధించినవి ఉన్నాయి, చూద్దాం అవి మరి దాన్ని ఇక కాపాడుతుంది కావచ్చు. కాకపోతే అవి ఏంటంటే డేగను అదో ఏదో ఏదో దాన్ని పట్టుకుని లాస్ట్కు మనకు ఒక one K G one and half K G వచ్చేసరికి ఎన్ని రోజులు అవుతుంది అనేది తెలియదు, ఎన్ని మిగులుతాయి అనేది కూడా తెలియదు. ఇప్పుడు విషయం ఏం లేదు, కోడి పిల్లలే చూస్తే కోడి పిల్లలే. ఇంత వీడియో ఏంది అని అంటే మనకు ఇది సింపుల్ విషయమే. కాకపోతే మీ దగ్గర ఒక చెట్టు, ఒక మొక్కనో లేకపోతే ఏదన్నా ఇలాంటిది ఏదన్నా మనకు పెంపుడు జంతువులు కానీ ఏదన్నా పెంపుడు జంతువులు లాంటివి పెంచుకుంటే మాత్రం మనం ఎంత స్ట్రెస్లు ఉన్నా కూడా వాటి మీద ఈ విధంగా మనం కొంచెం చూస్తే మనకు మైండ్ అనేది కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఓకే అండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే నాకు నమ్మకం లేదు, చూద్దాం, ట్రై చేద్దాం. ఇది ఒక్కటైతే సక్సెస్ అవుతుందా లేదా చూద్దాం. ఓకే, thank you అండి, thank you.